జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భగవద్బంధువులందరికీ, సమస్త జనులకు, మన వేములవాడ పట్టణ ప్రజలకు ఆంజనేయ స్వామి ఆశీస్సులు మరియు రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారం భీమేశ్వరాలయంలో హనుమాన్ చాలీసా కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఏడు గంటల సాయంత్రం ఏడు గంటల నుండి ప్రతి మంగళవారము ఎనిమిది గంటల వరకు ఐదు సార్లు హనుమాన్ చాలీసా చదువుకొని భజనలు పాటలు అన్నీ చదువుకొని ఎంతో మేము తృప్తి పొందుతున్నాము. మరియు ఆ అంజన్న దయ అందరిపైన ఉంటుంది. ప్రతి మంగళవారం మేమైతే ఒకరోజు రాకపోతే ఎంతో మిస్ అయినాం అన్న ఫీలింగ్ అయితే మాకు చాలా కలుగుతుంది. మరియు ఈ హనుమాన్ చాలీసాకు వచ్చినప్పటి నుండి మాలో ఎంతో పరివర్తన చెందినాము. ఇంకా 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 పరివర్తన చెంది మా యొక్క మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మాతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళను, మన వీధిలో ఉన్న వాళ్ళు, చాలామంది ఫ్రెండ్స్ అందరం రావడం జరుగుతుంది. ఒకరిని చూసి ఒకరం ఇన్స్పైర్ అయ్యి అందరం హనుమాన్ చాలీసాకు రావడం ప్రతి మంగళవారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అందరూ చూస్తున్నారు. ఈ కార్యక్రమము వందో వారంకు వచ్చింది ఈరోజు. ఈ వందో వారం రోజు మరియు మన సంకష్ట హర చతుర్థి, మన విఘ్నేశ్వరి దయ మరియు అంజన దయ, ఆ రాజరాజేశ్వర స్వామి దయ వలన వందో వారం రోజు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలని హిందూ ఉత్సవ సమితి వారు నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారం మేమందరం ఈ రోజు హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ హనుమాన్ చాలీసా అనేది మన యొక్క సనాతన ధర్మాన్ని మరియు హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ పాటిస్తూ అన్నింట్లో పాల్గొని మన సనాతన ధర్మాన్ని ఎల్ల ఎల్ల ప్రతి చోట భారతదేశం అంతటా చాటాలి. ప్రతి ఒక్క హిందువు తప్పనిసరిగా భీమేశ్వరాలయంలో కానీ ఎక్కడైనా సరే హనుమాన్ చాలీసా కంపల్సరీ చదువుకొని వారి యొక్క హనుమాన్ యొక్క కృపకు పాత్రలు కాగలరు. ఈ హనుమాన్ చాలీసా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మోటూరు మదన్న గారు మరియు గడప కిషోర్రావు గారు ఇంకా తదితర పెద్దలు అందరి ఆధ్వర్యంలో దిగ్విజయంగా జరుగుతుంది. ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విరామంగా జరుగుతుంది. మేమైతే వర్షంలో కూడా గొడుగులు పట్టుకొని వచ్చి అంతా చదువుకొని ఎంతో మనం అంజన్న కృపకు పాత్రులయ్యాము. మేము చాలా సంతోషంగా ఉంది హనుమాన్ చాలీసా కార్యక్రమంలో పాల్గొని. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అంజన్న కృపకు పాత్రులు కాగలరు. ఇంకా పెద్ద ఎత్తున తరలి వచ్చి సాయంత్రం వరకు కూడా ఇది జరుగుతుంది కాబట్టి నూట ఎనిమిది సార్లు అంటే పొద్దున తొమ్మిది గంటల నుండి సాయంత్రం తొమ్మిది గంటల వరకు అనుకున్నాం కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు తమ తమ సమయంను కేటాయించి వీలైనంతసేపు అంజన్న సన్నిధిలో గడిపి హనుమాన్ చాలీసాకు పాత్రలు కాగలరని కోరుకున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
విభీషణమాన
లంకేశ్వర భయ సబ.
అచల జనాంగి దుర్గమ.